అసలు నాకు అర్థం కాని విషయం అదే సార్. ఇటు class movies, mass movies, violence అంటే ప్రతిదీ అంటే అన్ని రసాలు కలగలిపి మీరు చేసే ప్రయత్నాలన్నీ గూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి కదా!
అవును అవును
జనరల్‌గా ఏంటంటే ప్రతి సినిమాకి స్టోరీ ఇచ్చేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బాణి ఉంటుంది.
అవును
అంటే ఈ రైటర్ ఇలాంటి స్టోరీస్ మాత్రమే ఇవ్వగలరు అని చెప్పేసి ఒక మార్క్ ఉంటుంది ఇండస్ట్రీలో. కానీ మీ బ్రదర్స్ చేసే ఎక్స్‌పెరిమెంట్స్ ఎలా ఉండేవంటే ఇటు క్లాసు, ఇటు మాసు ఎటువంటి రకమైన ఆడియన్స్‌నైనా గాని అలరించే విధంగా ఉండేవి.
అవును అవును అవును. కానీ జనం చెప్పుకునే డైలాగులు అన్నీ మా బ్రదర్ రాశాడు.
హ్మ్.
ఇది కంటి చూపుతో చంపేస్తా,
ఆ!
కత్తులతో కదరా, కంటి చూపుతో, అలాంటి అదిను మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా, ఇట్లాంటివన్నీ మా తమ్ముడు.
కత్తితో కాదు కంటి చూపుతో. అసలు నిజంగా సమరసింహారెడ్డి, నరసింహ పీక కోస్తా. ఆ!
నేనేమో క్లాస్, మా వాడు ఫుల్ మాస్, మా గోపాలకృష్ణ.
ఆ! హ్మ్. అంటే విడిగా కూడా మీరిద్దరూ అలాగేనా? ఆ! <chuckles> అంటే సినిమా పరంగా అడగట్లేదు నేను.
బాగా పొద్దునే మాట్లాడా, మా మరదలు పుట్టినరోజు వాళ్ళ, అంటే గోపాలకృష్ణ వైఫ్.
ఆ! ఆహా! ఆ! ఆ!
మరి నా పెళ్ళి 17 ఏళ్ళు
17 సంవత్సరాలకే పెళ్ళయిందా? ఆ!
అప్పుడే.
హ్మ్.
అంటే ఆ రోజులో లేడీస్ పెద్ద మనిషి అయితే పెళ్ళే, ఇకైతే ఆగేవారు కదా.
హ్మ్. హ్మ్.
వెంటనే నేను చదువుకుంటున్నా ఇప్పుడు BSc first year బందర్లో హిందూ కాలేజ్, బందర్ హిందూ కాలేజ్ అక్కడ చదువుతున్నా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. కృష్ణా జిల్లా నుంచొచ్చి జనరల్‌గా కృష్ణా జిల్లా నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అంటే గొప్ప గొప్ప వాళ్ళవుతారు కదండీ!
సో అందరూ అందరూ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ కృష్ణ తెనాలి రైటర్స్ గొప్ప గొప్పవాడు, రైటర్ సుందరమ్మ.
హ్మ్. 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 గొప్ప గొప్పవారు. నా ఎదురుగానే కనబడుతున్నారు కదా! <chuckles> కృష్ణా జిల్లా నుంచొచ్చి.
అదిను ఒక తల్లి కడుపున ఒక బ్రదర్స్ పుట్టడం, ఇది పేరు పెట్టింది కూడా ఎన్టీఆర్ఏ.
హ్మ్. హ్మ్. అవును. మీ ఇద్దరికి నామకరణం పరుచూరి బ్రదర్స్ అని అసలది ఏ సందర్భంలో జరిగింది సార్?
అది అనురాగ దేవత, అనురాగ దేవతకి ఫస్ట్ సినిమా అది.
హ్మ్. హ్మ్.
అది రీమేక్ ఏదో హిందీకి, శ్రీదేవి ఎన్టీఆర్ వీళ్ళంతా ఉంటారు.
హ్మ్. ఆ!
సరే మేము మా తమ్ముడిని పిలిపించాను నేను, నన్ను పిలిచాడు ఎన్టీఆర్.
హ్మ్. హ్మ్.
కానీ నేను కాదండి, మా తమ్ముడు మీకు చాలా భక్తుడు అన్న, ఎక్కడుంటారు వారు అన్నాడు.
ఆ!
అసలు డైరెక్ట్ అంటే నూజివీడులో Telugu head of the department మా తమ్ముడు, లెక్చరర్ అక్కడ.
హ్మ్. హ్మ్.
వారు రమ్మని అసలు సాయంత్రం కల్లా వచ్చాడు, వాడు తెప్పించేశాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఒక అన్నదమ్ములు ఆయనకి అంత ప్రేమని నాకు తెలియదు అప్పటిదాకా.
హ్మ్.
ఇద్దరి దగ్గర మ్యాటర్ ఉందని గ్రహించాడు.
హ్మ్.
సరే అని డైలాగ్ చెప్పండి, ఒక డైలాగ్ చెప్పాడు. కారులో వెళ్తుంటాడు ఆయన.
హ్మ్.
వెళ్తుంటే ఒకడు అడ్డం వస్తాడు కారుకి. రే తల్లి కడుపులో 9 నెలలు ఉన్నావు, కాసేపు ఆగలేవా?
అంటాడు.
హ్మ్.
చూడండి, 9 months అమ్మ కడుపులో ఆగావుగా, బయటికి రాకుండా కారు దాటితే వెళ్ళొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఆ డైలాగ్కి అసలు ఆయన ఓ
చాలా ఇంప్రెస్ అయిపోయారప్పుడు.
ఓ అక్కడే ఏం టైటిల్ పెట్టాలి అంటే ఏమి పరుచూరి బ్రదర్స్ పెట్టండి పేరు.
హ్మ్. ఎన్టీఆర్ గారు మీకు పరుచూరి బ్రదర్స్ అని చెప్పేసి ఈ టైటిల్ మీకు ఇచ్చారని తెలుసు కానీ, కాకపోతే ఏ సందర్భంలో ఇచ్చారనేది మాకు తెలీదు.
అదే
అందుకే ఇంత క్లియర్‌గా అడిగాము. కానీ పరుచూరి బ్రదర్స్ అని మిమ్మల్ని ఎప్పుడైతే ఆ పేరు ఇంట్రొడ్యూస్ చేశారో ఆ తర్వాత మీ దశ ఇంకా మారింది అనుకోవచ్చా?
చాలా.
ఎందుకంటే జనరల్‌గా ఇండస్ట్రీలో చాలా మంది చెప్తూ ఉంటారు. ఎన్టీఆర్ గారు ఆశీర్వదించి పేరు పెట్టారు అంటే ఖచ్చితంగా వాళ్ళు గొప్ప స్థాయికి వెళ్తారు అని చెప్పేసి.
అదే
ఆ విధంగానే మీరు కూడా అంటే ఆల్రెడీ అప్పటికి మీరు మంచి నాలెడ్జ్ ఉంది మీకు.
అందుకనే
కానీ మీరు ఇంకా ఎక్కువగా సక్సెస్ అయ్యారు అనుకోవడానికి అదొక సందర్భం అనుకోవచ్చా?
వెంటనే అమ్మా గొప్ప గొప్ప వాళ్ళు వచ్చేది మాకు అడ్వాన్సులు, మాకు డబ్బులు వస్తుంటే భయం, ట్యాక్స్ కట్టాలి కదా
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అప్పుడు. అంటే నేను పైగా ఏజీ ఆఫీస్లో పనిచేసాను,
అవును. మీకసలు డబ్బులు తీసుకోవడం అలవాటు లేదు.
అలవాట్లేదు. ట్యాక్స్ ఏమో పైగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని కూడా మేము ఆడిట్ చేస్తాం.
ఆ! అంటే అసలు మీరు ఫస్ట్ ఇండస్ట్రీకొచ్చిన తర్వాత మీ మొదటి పారితోషికం 3,000.
అప్పుడే ఉంది 3,000 3,000
మీరు అంటే ఇది అడుగుతున్నానని కాదు. మా నార్మల్‌గా తెలుసుకోవాలి మీ అభిమానిగా ఒక చిన్న క్యూరియాసిటీ. 3000తో మొదలైన మీ ప్రస్థానం మీరు తీసుకున్న వాటిలో హై రెమ్యూనరేషన్ ఎంతో తెలుసుకోవచ్చా?
అంటే ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తాం కదా, ఇది ట్యాక్స్ కట్టాలి, దాంట్లో చూపిస్తాం కదా, దాంట్లో 1 crore దాకా
ఆ! అవును. హ్మ్. 1 క్రోర్ వరకు. హ్మ్.
చూసి కట్టాం ట్యాక్స్.
హ్మ్. హ్మ్. <chuckles> కానీ అంత ఈజీగా కూడా అవ్వవు. ఎంతో కృషి ఉండాలి, ఎంతో పట్టుదల, సమయస్ఫూర్తి, అన్నిటికి మించి ఎంతో అనుభవం కావాలి.
అవును
ఇవన్నీ కూడా ఓవర్ నైట్‌లో అవ్వవు సార్.
అవునమ్మా. అదే ఇప్పుడు
ఎందుకంటే కింద మీ పుస్తకాలు చూస్తే ఎంత ఆ పుస్తకాలు చదివితే ఎంత అనుభవం వస్తుంది, ఎంత నాలెడ్జ్ వస్తుంది.
పరిషత్ పెట్టే కదా రఘుబాబు నాటకం ట్రస్ట్, దానికి ₹1 కోటి ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్. ఆ!
కోటి ఫిక్స్డ్ డిపాజిట్ వేసేసి దాంట్లో వచ్చిన డబ్బుతో ప్రతి సంవత్సరం ఇంకో కోటి చేయాలని ఇప్పుడు అందరి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నా.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రభాస్ దగ్గరికి, ఇట్లా రాజమౌళి పెద్దలు ఉంటారు కదా, అంటే నాటకం కోసం చేయండి అని అడిగితే ఇస్తారని నా నమ్మకం.
హ్మ్. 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 హ్మ్.
ప్రభా
తప్పకుండా ఇస్తారని మేము ఆశిస్తున్నామండి. ఎందుకంటే మీ మీద ఖచ్చితంగా ఇండస్ట్రీలో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అప్పటికి, ఇప్పటికి, ఎప్పటికి చెరగని అంటే మీ మీద ఉన్న ప్రేమ, మీరంటే ఉన్న అభిమానం ఎవరిలో కూడా ఇంత కూడా తగ్గలేదు. సో, తప్పకుండా అలాంటివన్నీ డెఫినిట్‌గా అవుతాయి.
అదే ఇదే పేరు మా మనవడికి రావాలని.
ఎస్, యాక్చువల్గా కమింగ్ టు the point అండి, సుదర్శన్ గారు మీ మనవడు గారు, మీ బాబు వాళ్ళ సన్ ఆయన, ఆయన్ని లాంచ్ చేయబోతున్నారు త్వరలో అని చెప్పేసి మేము విన్నాము. అసలు ఆయన గురించి మనం కొంచెం సేపు మాట్లాడుకుందాం.
అంటే చిన్నప్పుడు మనవడు ఒకడే, మాకు ఉంది కొడుకే కదా, కొడుకు కూతురు,
మీ వారసుడు.
ఆ కొడుకు ఒక కొడుకు కూతురు. కూతుర్ని నేను చిన్నప్పుడు దాన్ని బాగా పెంచేవాడిని. మనవరాలని ప్రేమ అభిమానం మా అమ్మకి వాళ్ళందరికీ.
ఇంట్లో ఎవరికైనా ఆడపిల్ల అంటే గానే.
దాన్ని నేనే అమెరికా పంపించా. అక్కడెక్కడ పెద్ద చదువులు బాగా చదివింది.
అవును.
కానీ అది డాన్స్ నేర్చుకున్నాను, సింగరు, రవీంద్ర భారతిలో షోలు అన్నీ చేయించా మా మనవరాలు చదువు. మనవడికి చేయలే, ఆయన నా ఫీలింగ్ ఉండిపోయేది, ఈయన్ని యాక్టర్ చేయాలి,
తప్పకుండా ఒక మంచి స్టార్ ని చేయాలి అంటే ఎంతో మంది స్టార్లు మీ చేతుల మీదుగా ఇంట్రడ్యూస్ అయ్యి పెద్ద పొజిషన్ లో ఉన్నారు కదా.
అదే ఫస్ట్ సినిమా సూపర్ హిట్ అవ్వాలి, అయితేనే స్టార్ అవుతాడు.
మరి మీ మనవడి సినిమాకి మీ వంతుగా మీరేమైనా కథ ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివి జరిగాయా?
రెడీ చేశా. స్క్రిప్ట్ రెడీ చేసి
స్క్రిప్ట్ రెడీ చేశారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ లాంచ్ అవబోతున్నారు కదా, దానికి ఏమైనా ముందు ఫస్ట్ మూవీ మీ చేతుల మీదుగా ఏమైనా జరిగిందా?
చదివా.
చదివారా?
చదివి సలహా చెప్పి చేసిన ఏమయ్యా నేను చెప్పి మిమ్మల్ని చేయమంటలా, మీరు గో హెడ్ సినిమా చేయండి, చూపించండి, అప్పుడు చెప్తా తప్పులు, అది ఇంకా ఈజీ.
మార్పులు చేర్పులు చేశారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.